నందమూరి వంశాంకురం ఎన్టీ రామారావు గారికి పుత్రుడిగా జన్మించడం నా అదృష్టం అని ప్రతి సభలో కూడా ఆయన చెప్తూ ఉంటాడు బాలకృష్ణ గారు. అటువంటి మంచి నటుడికి సేవా కార్యక్రమాల్లో ఒక రకంగా ఆ క్యాన్సర్ హాస్పిటల్లో ఎంతమంది రోగుల్ని ఆయన కాపాడుతున్నారంటే చెప్పలేని విషయం. అలా- అలాగే మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి, ఎందుకు మూడుసార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి మా నందమూరి బాలకృష్ణ గారు నాకు చాలా ఆప్తులు, నాకు చాలా చాలా ఆప్తులు. ఆయనకి పద్మభూషణ్ ప్రభు పద్మభూషణం ప్రభుత్వం ప్రకటించడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. నేను ఆ రోజునే వెంటనే ఫోన్ చేసుకోవడానికి చెప్పాను. మరొక్కసారి ఈ టీవీ పూర్వకంగా, టీవీ ముఖంగా వారికి నేను ధన్యవాదాలు చెప్తూ, ఇది ఒక చిన్న అవార్డు. ఒక రకంగా చెప్పాలంటే ఈ అవార్డు ద్వారా ఆయనకి ఇది ఒక ప్రథమ మెట్టు. ఇలాంటి అవార్డులు ఎన్నో గెలుచుకోవాలి. అలాగే ఎన్టీ రామారావు గారికి కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో కోరుతున్నాం. నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచి కోరేవారు. ఇప్పుడు నేను బీజేపీలోకి వచ్చినా కూడా అదే కోరుతున్నాను. ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలి. బాలకృష్ణ గారికి ఈ యొక్క అద్భుతమైనటువంటి పద్మభూషణ్ పదవి రావటం, నాకు ఆ యొక్క గౌరవాన్ని పురస్కరించడం, గవర్నమెంట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వారు చేసిన ఈ కార్యక్రమానికి మరొకసారి వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. బాలకృష్ణ గారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని చెప్పేసి ఆయన అన్నింటిలోనూ విజయం సాధిస్తున్నారు. లక్కీగా ఆయనకి అదృష్టం బ్రహ్మాండంగా ఉంది. ఒక రకంగా మూడు రెండో హ్యాట్రిక్, మళ్ళీ రెండో హ్యాట్రిక్ కొట్టారు ఈ సినిమాతోటి. ఇంకో మూడు సినిమాలతో రెండు హ్యాట్రిక్లు అయిపోతాయి. అలాగే ఒక పక్క మా అన్స్టాపుల్లోనేమో అద్భుతమైన పేరు తెచ్చుకుని ప్రజల హృదయాల్లో నిలిచిపోయి చిరస్థాయిగా నిలిచిపోతూ హాస్యాన్ని కూడా బాలకృష్ణ గారు పండించగలని ఒక ఒక కొత్త విషయాన్ని అన్స్టాపుల్ ద్వారా ప్రజల దగ్గర తీసుకొచ్చారు. ఈ రకంగా ఆయన అన్ని రకాలుగా అన్ని వర్గాల్లోనూ కూడా మంచి పేరు తెచ్చుకు తెచ్చుకున్నారు. ఆ మం- ఎంతో మంది కోట్లాది మంది హృదయాల్లో నా అభిమాన నటుడు అనిపించుకునే స్థాయికి ఆయన ఎదిగినందుకు మరొక్కసారి భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటూ నమస్కారం.